మామ NTR అన్న బర్త్డే సందర్భంగా ఒక కిర్రాక్ అప్డేట్ వచ్చేసింది మామ. గా అప్డేట్ ని మైత్రి మూవీ మేకర్స్ ఇచ్చిర్రు. మరి గా బిగ్ అప్డేట్ ఏందో తెలుసుకునే ముందు ఫస్ట్ అయితే అందరికీ hi, hello, welcome to Kirrak movie muchatlu. మామా ఇలా NTR అన్న బర్త్డే, ఫస్ట్ అందరూ happybirthdayntr అని చెప్పేసిర్రి. చెప్పేసిర్రా? మీరు సూపర్ మామ. ఇక గా బిగ్ అప్డేట్ ఏంటంటే NTR అన్న ప్రశాంత్ నీల్ కలిసి ఒక సినిమా తీస్తున్నారని చెప్పారు కదా మామ. ఇక గా సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందో గా అప్డేట్ ఇచ్చేసిర్రు మామ. గీ ఇయర్ ఆగస్టులోనే గా సినిమా మొదలు పెట్టేస్తారట. ఇది మామూలు ప్రాజెక్ట్ కాదట మామ, పవర్ హౌస్ ప్రాజెక్ట్ అని గా సినిమా మీద మస్తు హైప్ క్రియేట్ చేసిర్రు మామ. ఇక ప్రశాంత్ నీల్ ఇంతకు ముందు కేజీఎఫ్, కేజీఎఫ్ టూ లా యష్ ని, సలార్ వన్ లా ప్రభాస్ ని కిర్రాక్ మాస్ లుక్ లో చూపించిండు. ఇక ఇప్పుడైతే ప్రశాంత్ నీల్ చేతిల ఏకంగా మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR ఉన్నాడు. మరి NTR అన్నని ఈ సినిమాలా ఎట్లా చూపిస్తాడో తెలుసుకోవాలని ప్రతి సినీ అభిమాని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మామ. ఇక గీ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ అనుకుంటున్నారని బాగా గట్టిగా వినిపిస్తుంది మామ. ఎట్లుంది మామ టైటిల్? డ్రాగన్ వస్తుంది కదా, ఏమంటారు మామ? ఇక NTR అన్న బర్త్డేకి ఒక్కరోజు ముందే దేవరా ఫియర్ సాంగ్ రిలీజ్ చేసిర్రు మామ. గదైతే సోషల్ మీడియాని షేక్ షేక్ చేసేస్తుంది మామ. మరి గా సాంగ్ మీకెట్లా అనిపించింది మామ? మీ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందా? కమెంట్ పెట్టు మామ. అట్లనే NTR అన్న ఫ్యాన్స్ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.